అయ్యో
నీదుందా?
కాసింత ఆ పిల్లాడు చూసి అప్పుడే అడుగు ఉందో లేదో.
ఎవరిదో ఈ ఊరు వెళ్తే అక్కడ పిలుచుకోండి. మౌ హై ఇసుకో ఇసుకో. అయ్యే కప్ప అక్కడ ఉందిలే, ఇక్కడ దిగో.
ఓ అక్కడ ఏం చేయదు కదా, ముందే ఈ ఊరు మగ కప్పులు మంచివి కాదు.
ఆ కప్పలు పోయి ఏం చేస్తాయి? లేవులే లేవులే, దిగు దిగు దిగు.
ఏం లేవా?
ఇంకా కొంచెం ఈ బట్టలు కట్టుకోరా వెనకాల. పాపా మీరు మామూలుగా ఏం చేస్తుంటారండి?
మేమండి మేమంటే నర్తకీలమండి, భోగ వాళ్ళము.
ఆ నర్తకి అంటే భోగమోళ్ళు ఏం చేస్తుంటారు?
అంటే ఇక్కడ డ్యాన్సులు ఆడతాం, పాటలు పాడతాం, కాన్పులు చేస్తామండి.
పాట పాడి నాట్యం చేస్తారా?
అవునండి.
ఓ ఇప్పుడు ఒక పాట పాడి నాట్యం చేస్తే డబ్బులు ఎంత తీసుకుంటారు?
వెయ్యి నూట పదహారులు
వెయ్యిన్ని నూట పదహారులా?
పదహారులండి.
ఇప్పుడు రెయ్యి ఎంత చేస్తే డాన్సు రెయ్యి ఎంత చేస్తే డబ్బులు ఎట్లా అని?
ఏందే? ఓహో, రెండు వేలు.
రెండు వేలు. ఒకవేళ కరెంటు పోతే ఏమైనా తగ్గించుకుంటారా? అంటే
కరెంటు పోతే తగ్గించుకోవాలా? మొబ్బలో ఏమి నాటమండి చేసేది ఇక్కడ?
కూర్చుండేది లేచేది, కూర్చుండేది లేచేది.
ఓహో, అది నీ ఇష్టంలే.
సరే ఒక పాట పాడి నాట్యం చేయండి, డబ్బులు కట్ల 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 కట్ల
ఏందది అక్కడ నువ్వు ఏడు ఇక్కడ అంటాండవు ఇట్లా?
డబ్బులు ఇచ్చి పంపిస్తా. నీకెంత డబ్బులు కావాల్సి ఒక పాట పాడు పాపా.
సరే అండి, ఇస్తాడా?
సరే
నమ్మకమేనా?
ఆ పిల్లాడు బెమిసినాడు పోతే ఎంచేపులు ఉండేది. ఓం నమ శివాయ. ఏమన్నా అనుకున్నా?
ఛీ, మా అన్నలే. అన్న చెల్లెలకి ఏమన్నా ఉంటాయి అమ్మే, అంతే కదా అన్నయ్య. అయ్యో మా ఇప్ప. ఓహో ఓహో, ఏమిటి కావాలి కోరుకో, ఏమిటి కావాలి కోరుకో, ఏమిటి కావాలి కోరుకో. అందమైన చిన్నదాని నేను, అందరాలి సందమామను. అంద చందం నీలో ఉంది, అంద చందం నీలో ఉంది, ఆగదు నా వయసు, ఏమిటి కావాలి కోరుకో.
నిన్ను చూసి అంతులోనే నేను నన్ను నేను మరసిపోయానేమో. నిన్ను చూసి అంతులోనే నేను నన్ను నేను మరసిపోయానేమో. నీతో ఉంటే కలలే వేరు, నీతో ఉంటే కలలే వేరు, ఉలుకులు పలుకులులే ఏమిటి కావాలే కోరుకు. అబ్బాయ్
అందరికంటే అందం నీదేలే, రాజస్థాన్లో అందరికంటే నా ఇష్టం ఎన్నన్నా మారుస్తా, నువ్వేంది ఒకరికి చెప్పేదే?
ఏమో ఎవరు ఎప్పుడు మాట్లాడిన ఇప్పుడు
ఎమ్మ గౌను పల్లె ఎమ్మ చూడా.
ఏమట?
హిందుస్థాన్లో అందరికంటే అందం నీదేలే, రాజస్థాన్లో అందరికంటే అయితే నీదేలే. నిన్ను చూసేటందుకు రెండు కళ్ళు చాలవ, ముద్దు పెట్టేటందుకు మూడు రాత్రులు చాలవ. కాలం కలిసొస్తే దేవుడు దిగి వస్తే మిర్రమన్ని ఒక మంచం అడగాలి. పాపా మంది ఏ ఊరండి?
అబ్బాయ్ మా ఊరా? మా ఊరండి.
అయ్యో ఆ షేర్ దించమ్మా, పాప ఎంత పైకి వచ్చినావే. మీ ఊరంటే మీ ఊరే ఏ ఊరు పాప?
మా ఊరండి.
ఆహా
ఆహా, గుత్తి బళ్ళారి దేశం గూలం మేదాలిర బాబు, గుత్తి బళ్ళారి దేశం గూలం మేదాలిర బాబు.
బాబు
హౌరా
ఈయన పానం పైనే వినిటుంది అంటాడు. ఏ ఊరు పాపా?
అన్నయ్య మా అన్న మీద పడుతా అంటివే.
ఎవరు మీ అన్న? ఆహా, ఇద్దరు ఒకటే పోలికలు కదరా మా యప్ప. అన్న బైపాస్ రోడ్డు అయిపోయింది కదమ్మా.
మా అన్న ముందు పుట్టా, నేను వెనక పుడితి.
అట్లా ఇలా అన్న ముందు పుట్టిందంటే ఎమ్మ వెనక, అందుకని నీకు ఆ అలవాటు వచ్చింది అది.
ఛీ, నాకు అట్లా అలవాటు లేవు.
మా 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 అది వినపది అది ఏమన్నా ఏమన్నా అయ్యే సెఫ్టీ కైసి వస్తావు. మీది ಯಾವ
మాదండి ఆంధ్రాలో గుంతకల్ల దగ్గర గుత్తి.
దగ్గర గుత్తి.
గుత్తి
మీది గుత్తా?
మాది గుత్తి అండి.
గుత్తి మాదే.
ఎలా
మీది ఎట్లయితుంది? మాది గుత్తే
మాది గుత్తి,
కాదు, మాది గుత్తే. మీది
మాది గుత్తి అండి.
ఎట్లా నీకు నీ నీ ఎదురుగా వట్ల కొట్టుకుండేది?
అయ్యా
మీది గుత్తి కాదమ్మా, మీది గుంతలో.
మాది గుత్తి, మాది గుత్తి, మాది గుత్తి, మాది గుత్తి.
మీది కానీ నువ్వు ఈ పొద్దంతా చెప్పిన మీది కాదు, మాది గుత్తే.
చూడే, గుత్తి గుత్తి అన్నావనుకో గుత్తులు కోసి చేతిలో పెట్టేస్తా.
మీది ఆత ఉండే యాసరింగ్ ఉండేది,
గుంతకల్ల కాడ
గుంతకల్లు కాడుండే గుత్తే జంక్షన్, అది గుత్తి.
నువ్వు ఇట్లా అంటావనే ఇట్లా చెప్తాను కానీ మాది గుత్తి పక్కన గుంత
గుంత గుంత కల్
గుంత
గుంత కల్లు గుంత కల్లు.
అదే. ఎట్లాంటి మగోడైనా ఎట్లా వల్లైనా నా గుంతల దూరి గుత్తులో వాల్సిందే,
గుంతలేకి వచ్చి పాల్సింది. గుంతలా దూరా
నా గుంతల దూరి గుత్తులో వాల్సిందే.
ఓ జంక్షన్ జంక్షన్ అన్నమాట.
అవునండి,
ఇప్పుడు అర్థమైపో. నువ్వు యావాకనన్నా పో, ఈ గుంతల దూరంలో గుర్తు లేక వల్ల.
అవును.
ఓ మంచి ఊర్లే ఉండవమ్మన్నీ నువ్వు. మీ పుట్టినిల్లు పాపా?
మా పుట్టిల్లా అయ్యో
అయ్యో ఇదేమో ఎదైనట్టుంది కదరప్ప.
యదా, ఇది ఎంఆర్ఎఫ్ టైర్.
ఎంఆర్ఎఫ్
ఆ
బిరిబిరి నరకదనమాట. మీ పుట్టినిల్లు పాపా?
హౌరా బాలు బల్లారి దేశ, బాలు బల్లారి బాలు బాలు బల్లారి దేశం మాది పుట్టిల్లుర బాబు. పోలోరి మావా, ఓయారి మావా, ఆ పైన చూడు.
మాది పుట్టిల్లురా, మాది పుట్టిల్లురా, మాది పుట్టినిల్లురా. పైన చూడమని నువ్వు బాగా, మళ్ళీ అంది కింద.
ఏంది
మా పైన చూడు బాగుంది, మళ్ళీ ఏంది ఇట్లా?
బాగుంది. మా పిల్లల్ని అడుగు.
పైన చూడు, రామన్నన్ చూడు.
అంటే చీర చూడంట్లే.
బాగుంది బాగుంది బాగుంది.
అదే పాలు బల్లారు దశ మా పుట్టిల్లు కదా, అత్తగారిల్లు కూడానా?
మీ అత్తగారిల్లు పాపా? అయ్యయ్యో, ఒకవేళ పుట్టినింట్లో లేకపోయినావు అనుకో, పక్కన అత్తగారింటికి వచ్చేయచ్చు కదా.
ఓహో అట్లా.
అది నా ప్లాన్.
హౌరా వంకి టంకీలా కోట వంకి అంకి టంకీల కోట మాది వత్తిల్లుర బాబు. అబ్బాయ్ అంకి టంకీల కోట మాది అత్తగారి ఇల్లు అండి.
ఆహా, అంకి టంకిళ్ళు కోట మీ అత్తగారిల్లు.
అవును బాబు.
ఓయమ్మా, సందవేళ ఎలదీసినాడు పిన్ను సూది నూరు. ఇప్పటికి లేచి వచ్చినాడమ్మా. అప్పటి నుంచి చూసుకొనే ఉండ, ఇంగ తెస్తాడు ఇంగ తెస్తాడు అని. ఇప్పటికి బెంబుట్టింది. ఎన్నగ తగ్గిపోయినామా? బా, మీరు ఎక్కడా దిగినారు పాపా?
దిగిన చోటు కూడానా?
అవునండి.
హౌరా ఊరికి ఉత్తరాన.
డియాలమ్మా డియాలో.